తిన్నాను. అంజలి హాయ్ అంటుంది. రాజు తమ్ముడు. ఎవరో లైక్ ఇచ్చి రిటర్న్ తీసుకున్నారు. ఎవరబ్బా? ఎవరై ఉంటారు లైక్ రిటర్న్ తీసుకున్న వాళ్ళు? ఇచ్చినట్టే ఇచ్చారు, తీసుకున్నారు. లైవ్లో ముగ్గురైతే ఉన్నారు, లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఐడిలో ఉండకుండా సపోర్ట్ చేయండి. అంజలి గారు కోపంలో ఉన్నారా ఏంటి? లేదు లేదు రాజు తమ్ముడు, చాటింగ్ చేసేది మా సిస్టర్. అంజలి లేదు, బయటికి వెళ్ళింది. అందుకే ఆమెకి ఎలా పలకరించాలో తెలియట్లేదు, అలవాటు లేదు మా చెల్లికి. అంటే తెలిసిన వాళ్ళు అయితే పరిచయం ఉంటే టకటక కామెంట్ చేస్తారు. మా చెల్లెలు కాబట్టి కొంచెం ఫస్ట్ టైం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది.
అమ్మ, మనం ఈ సినిమా, అమ్మ, మనం ఈ సినిమా చూసిందా? దయ్యం వచ్చినట్టు లోకంతా చేసినట్టు.
లైవ్కి వచ్చే వాళ్ళు కామెంట్ చేయకుండా ఎందుకో ఊరికే హైడ్లో ఉండి చూస్తున్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకుండా సపోర్ట్ చేయండి. పావురాలు చూడండి, కనిపిస్తున్నాయా పావురాలు?
గోడ కనిపిస్తాను జూమ్ చేస్తే. ఆ పైన ఉన్నాయి పౌరాలు. లైక్ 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 అంటున్నాడు తమ్ముడు. లైక్ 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 అంటున్నాడు రాజు తమ్ముడు. ఇంకా ఇద్దరు ఉన్నారు. హైడ్లో ఉండకుండా కమెంట్ చేయండి, లైక్ చేయండి, హైడ్లో ఉండకండి, మాట్లాడండి.
మా సౌండ్ అవి పెట్టుకుంటున్నా.
అయితే అరంలేక పోతా. బాగున్నారా? నేను బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Like done, thank you so much అండి బాజీ గారు లైక్ ఇచ్చినందుకు. తిన్నారా? Good afternoon. ఉన్నారా వెళ్ళిపోయారా బాజీ గారు?